Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము యేసు మన నిమిత్తము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వాడుగాను, దేవుని వలన బాధింపబడిన వాడుగాను, శ్రమ పొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు వంటి దేవాది దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ ఉదయకాల వేళలో మనం చదివినటువంటి లేఖన భాగంలో మరి మన నిమిత్తమై ఆయన మరి హేళన చేయబడ్డవాడుగా ఉన్నాడు, మన నిమిత్తమై కొట్టబడ్డవాడుగా ఉన్నాడు, మన నిమిత్తమై ఆయన కసాయివాని ఎదుట మరి గొర్రెపిల్లగా మరి మౌనం ఎలాగైతే దాలుస్తుందో అలాగ మౌనంగా ఉండిన అనుభవాన్ని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. 23వ అధ్యాయము 4వ వచనం. పిలాతు ప్రధాన యాజకులతోనూ జనసమూహములతోనూ, ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనబడలేదని అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా మరి అధికారి ఒక సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. 1వ వచనంలో చదువుకున్నట్లయితే, అంతటా వారందరూ లేచి ఆయనను పిలాతు నొద్దకు తీసుకొని పోయి, ఇతడు మా జనులను తిరగబడ ప్రేరేపించుచు కైసరునకు పన్నియవద్దని తానే క్రీస్తునని ఒక రాజునని చెప్పగా మేము వింటిమి వింటిమని ఆయన మీద నేరము మోపసాగినట్లుగా మనం చూస్తుంటున్నాం. అయితే ఆయన్ను మరి అక్కడ అధికారి ఒక సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. పిలాతు నీవు యూదుల రాజువా అని ఆయన అడగగా ఆయన నీవన్నట్టే అని ఆయనతో చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాం. పిలాతు ప్రధాన యాజకులతోనూ మరి జనసమూహములతోనూ ఈ మనుషుని యందు ఏ నేరము కనబడలేదని అధికారి సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ మరి మత్తయి సువార్త 27వ అధ్యాయం 1వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ కూడా ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపవలనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయన బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ కూడా గమనిస్తే ఆయనను బంధించి అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పొంతి పిలాతుకు అప్పగించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన ఏ నేరము చేయలేదు. చేసింది మనము చేశాము. మన అతిక్రమముల నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై, మన తిరుగుబాటు నిమిత్తమై మనము పొందవలసినటువంటి ఆ శిక్ష, ఆ హేళన, ఆ అవమానం అంతా కూడా ఆయన పొందినవాడుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే నేరమెరుగని ప్రభువు మన నిమిత్తము అని చెప్పేసి చూస్తుంటున్నాం. మన నిమిత్తము ఆయన మరి మన రోగములను భరించాడు. అంత మాత్రమే కాదు, మన వ్యసనములను వహించాడు, మొత్తబడ్డాడు, బాధింపబడ్డాడు. ఆయన శ్రమ పొందినవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ అక్కడ 5వ వచనంలో చూస్తే మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను అని చెప్పి చూస్తుంటాం. మన దోషములను బట్టి నలగగొట్టబడ్డాడు అన్నట్లుగా మనం అక్కడ గమనిస్తుంటున్నాం. మన యేసు ప్రభు మన నిమిత్తము ఆయన మరి శిక్ష మరి భరించినట్లుగా చూస్తుంటున్నాం. ఆయన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలిగింది. అంత మాత్రమే కాదు కానీ మనందరి దోషములు ఆయన భరించాడు. ఆయన దౌర్జన్యము నొందినట్లుగా 53వ అధ్యాయం యెషయా గ్రంథము 7వ వచనం మనం చూస్తాం. మౌనముగా నుండి నోరు మెదపని వాడుగా ఉంటున్నాడు. కసాయివాని ఎదుట గొర్రె ఎలాగైతే మౌనంగా ఉంటుందో అలాంటి మౌనము దాల్చినటువంటి మన యేసు ప్రభును మనం చూస్తుంటున్నాం. ఆయన ఎవరు? నేరమెరగని ప్రభు. ఆయన ఎందుకు? మన నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై మన అతిక్రమముల నిమిత్తమై మన మీద పడవలసినటువంటి ఆ నింద, హేళన, అవమానము అదంతా కూడా ఆయన భరించినట్లుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ 53వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, 9వ వచనంలో అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను, నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన ఏ దోషము చేయలేదు, ఏ అన్యాయము చేయలేదు. చేసింది మనము, మన అతిక్రమముల నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై ఆయన ఎంతగానో హేళన చేయబడ్డవాడుగా, శ్రమ పొందినవాడుగా, మొత్తబడిన వాడుగా మనం చూస్తుంటున్నాం. అది మాత్రమే కాదు, దేవుడే అక్కడ గమనించినట్లయితే స్వరూపము కోల్పోయిన వాడుగా ఉంటున్నాడు. 53వ అధ్యాయము 3వ వచనంలో ఆయన స్వరూపమును కోల్పోయాడు. అదే 53వ అధ్యాయము 3వ వచనంలో తృణీకరింపబడ్డాడు, విసర్జింపబడ్డాడు, వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డాడు, మనుషులే చూడనొల్లని వాడిగా మరి మార్చబడ్డట్లుగా చూస్తాం. మన నిమిత్తమై నేరమెరగని ప్రభు మన నిమిత్తమై ఆయన ఆ కల్వరిగిరిలో పొందినటువంటి ఆ శ్రమ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మన కొరకై ఆయన అవమానమును, నిందను, మరి బాధను మరి భరించి మన నిమిత్తమై కల్వరిగిరిలో మిట్ట మధ్యాహ్నము వేళ ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడి ఆయన ప్రాణమును పెట్టినవాడుగా చూస్తున్నాం. మన కొరకై రక్తము చిందించాడు. ఆయన రక్తములో మన ప్రతి పాపమును కడిగి మన పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా, ఆయన ఆరాధించే బిడ్డలుగా, ఆయన పూజించే బిడ్డలుగా, ఆయన గణపరిచే బిడ్డలుగా మనల్ని చేశాడు. మన కొరకై మరణించి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడేసి తన పార్శ్వంలో కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నాడు. అటువంటి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో స్తుతించి గణపరిచి పూజించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. దేవా తండ్రి, ఏ నేరము చేయని మీరు, మీ నోట ఏ కపటము లేదు నాయన. అయా, చేసింది మేము, ఆ తప్పులకు శిక్ష మేము అనుభవించవలసి ఉంటుండగా నాయనా దేవా తండ్రి, మాకు బదులుగా మీరు అదిగో నాయనా కల్వరిగిరిలో మిట్ట మధ్యాహ్నం వేళ తండ్రి ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడ్డారు, ప్రాణం పెట్టారు, మా కొరకు మరి సమాధి చేయబడ్డారు, ప్రాణం పెట్టి సమాధి చేయబడి మరలా మూడవ దినంలో మృత్యుంజయులేసి తన కుడి పార్శ్వంలో కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి ప్రభ, మీరు మా పట్ల చేసినటువంటి ఉపకారములకు మేము ఏమిచ్చినా కూడా రుణస్థులమై ఉదయకాల వేళలో మమ్మల్ని మేము తగ్గించుకొని మీ ఘనమైన నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.